ప్రభు అయిన దేవుని నామంలో మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రియ సహోదరులారా, మీ అందరూ కూడా దేవుని యొక్క అభిషేకం చేత, దేవుని యొక్క దీవెన చేత నింపబడాలని కోరుకుంటూ మరి యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. యథావిధిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాక్యం లైక్ చేసి షేర్ చేయండి. ఇక వాక్య సందేశంలోకి వెళితే ప్రియ సహోదరులారా, ఆశీర్వాదము అన్నది ఎలా వస్తుంది అని ఇక్కడ మనం చూస్తే, క్రీస్తు భూమి మీదకి రావడానికి ప్రకృతితో పాటు భూమి మీద ఉన్న ప్రజలు కూడా చాలా కష్టపడ్డారు. అందులో ముఖ్యంగా యోసేపు, మరియమ్మ మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు పుట్టాడని, క్రీస్తు పాపుల నిమిత్తం వచ్చాడని మనం వింటూ ఉన్నాం, చెబుతున్నాం, ఆనందిస్తున్నాం, మంచిదే. కానీ క్రీస్తు రావడానికి ముందు ఎంతో అవమానం జరిగింది ఆనాటి కన్య మరియకు, యోసేపుకు, వారి కుటుంబ సభ్యులకు. దూషించారు, ద్వేషించారు. అయినప్పటికీ లోకరక్షకుణ్ణి తన గర్భంలో దాచి కాచి ఈ లోకానికి బహుమతికి ఇచ్చింది కన్యమరియమ్మ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే మరి అదేవిధంగా తన అర్ధాంగి అయిన మరియమ్మను కూడా చాలా జాగ్రత్తగా చూశాడు యోసేపు. వీరితో పాటు అనేకులు ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తున్న దినాలవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బాధ వెనకాలే సుఖం ఉంటుంది. ఆమె కష్టాన్ని ఎలా వర్ణించగలం మనం? ఆమె కష్టాన్ని ఎవరు పంచుకోగలరు? ఎన్నో అవమానం అండి నిజంగా. వివాహం కాని స్త్రీకి గర్భం ధరిస్తే లోకము ఎంతో వారిని నిందిస్తున్న విషయము ఈనాటి మనకు, ఈనాడు జీవిస్తున్న మనందరికీ కూడా క్లుప్తంగా తెలుసు. కానీ ఆమె లోకరక్షణ కోసమే, ఆయన నీ భూమి మీదకి వస్తున్నారన్న ఆనందం కోసమే ఎదురు చూసిందే. కానీ ఆమె ఎప్పుడు కూడా నిరాశ చెందలేదు. అయితే ఒక సందర్భంలో ఆమెకు భయం వేసినప్పుడు దేవదూత గాబ్రియల్ దూత ఆమెతో మాట్లాడడం జరిగినప్పుడు ఆమె సరాసరి క్రీస్తు కంటే ముందు పుట్టిన యోహాను యొక్క తల్లి అయిన ఎలిజబెత్ గృహానికి, ఆ ప్రదేశానికి రావడం జరిగింది. అప్పుడు ఆమె అన్న ఒక మాట మనము ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే స్త్రీ యొక్క కష్టము, స్త్రీ యొక్క బలహీనత, స్త్రీ యొక్క సంకల్పము, ఆలోచన మరొక స్త్రీకి తప్ప పురుషులకు తెలియదు. అందుకే ఆమె ఎలిజబెత్ దగ్గరికి వచ్చింది. ఎవరో జకరయ్య భార్య అయినటువంటి యోహాను తల్లి అయినటువంటి ఎలిజబెత్ దగ్గరికి వచ్చినప్పుడు దూత చెప్పింది, మరియా నీవు భయపడకు, ఇదిగో నీ దూరపు బంధువురాలైనటువంటి ఎలిజబెత్కు కూడా దేవుడు గర్భఫలం తెరిచి ఉన్నాడు కనుక నీవు వెళ్ళావని పరామర్శించనేటప్పుడు ఆమె నిజంగా సంతోషించి ఎలిజబెత్ దగ్గరికి వచ్చినప్పుడు ఆమెను చూసిన వెంటనే పరిశుద్ధాత్మ ఎలిజబెత్ మీదకి వచ్చి ఇలాగ ఆశీర్వదించిందంట. ఏమని? లూకా సువార్త 1 అధ్యాయము 42, 43 వచనాలు చూస్తే అక్కడ వారి సంభాషణ మనకు కనిపిస్తుంది. ఏమని ఆశీర్వదించిందంటే, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత చక్కటి బహుమానం అండి దేవుడి స్త్రీకి. ఆమె పరిశుద్ధాత్మతో నిండుకున్నదై అంటుంది, స్త్రీలలో నీవు ఎంతమంది అయితే ఈ భూమి మీద పుట్టి ఉన్నారో, ఇంకా పుట్టబోతున్నారో వారందరికంటే నీవు మాత్రమే బహుగా ఆశీర్వదించబడును, అలాగే నీ గర్భఫలములు కూడా ఆశీర్వదించబడును అని పరిశుద్ధాత్మ ద్వారా ఎలిజబెత్తో మాట్లాడించిన మాట. అందుకనే స్త్రీకి తండ్రి కూడా అంత విలువిచ్చాడు. నిజంగా స్త్రీ లేకపోతే మానవ జాతి లేదండి. నిజంగా స్త్రీ కానీ సహకరించకపోతే మనుషులు అనేది ఏమో ఉండకపోవచ్చు భూమి మీద. అందుకే ఆనాడే ఆది కాలంలోనే సర్వాధికారి తండ్రి జ్ఞాని గనక, ఆలోచనకర్త గనక, సమాధానకర్త గనక స్త్రీ పురుషులుగా పుట్టించినట్లుగా ఆది కాండం 1 అధ్యాయము 26, 27 వచనాలు అక్కడ చూస్తాం మనం. 28 వచనంలో స్త్రీగాను పురుషునిగాను, స్త్రీగాను పురుషునిగాను, స్త్రీ లేకపోతే మానవ జాతి లేదు, మనుగడ లేదు.
కానీ ఈరోజు స్త్రీకి మనం ఎంత విలువిస్తున్నామో చూస్తున్నాం, స్త్రీని ఎంత గౌరవిస్తున్నామో అది చూస్తున్నాము. కానీ నిజంగా పురుషుడు ఉండాలి, కానీ పురుషుని కంటే స్త్రీకి గ్రంథంలో తండ్రి చాలా విలువిచ్చాడు. అందుకంటుంది ఏమి, పరిశుద్ధాత్మతో కూడుకున్నదై అంటుంది కదా. ఏమన్నది? స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. దీవించాడు దేవుడు, దీవించాడు. ప్రియ సంగమ, నీవు నీ భార్యను లేక నీ తల్లిని లేక నీ చెల్లిని లేక నీ అక్కని గౌరవిస్తున్నావా? గౌరవించాలి, విలువ ఇవ్వాలి. మనం పాటలు పాడుకుంటున్నాము, చెప్పుకుంటున్నాము, కన్య మరియ కన్య మరియ గర్భం పుట్టాడు అని. మరి ఆ మరియ లేకపోతే ఈరోజు మనల్ని పాప విమోచన జరిగించడానికి లోకరక్షకుడు వచ్చేవాడా? ఆ స్త్రీ లేకపోతే మనం ఇంత సంబరాలు అంబరానికంటేనా చేసుకునేవాళ్ళమా? ఆ స్త్రీ లేకపోతే ఈ ఆనందం సంతోషం మనకి కలిగేదా? ఆలోచించండి ఓ క్రైస్తవులారా. కావున పురుషుడు ఎంత ముఖ్యమో అంతకంటే ఎక్కువగా స్త్రీ పాత్ర ఉందని ఈ వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. స్త్రీ జగతికి పునాది, స్త్రీ సృష్టికి మూలకర్త. అందుకే ఆమెకు అవ్వ అని పేరు పెట్టాడు. అంటే జీవం గల ప్రతిదానికి తల్లి అని అర్థం అవ్వ అంటే. ప్రియ సంగమ, స్త్రీ యొక్క పాత్ర చిన్నది కాదండి. మనం పాటలు పాడుకుంటున్నాము, ఆనందిస్తున్నాము, సంతోషకుంటున్నాము, క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటామంటే ఒక స్త్రీ వల్ల కలిగింది అన్న మనము సత్యాన్ని మర్చిపోతున్నాం. జాగ్రత్త. ఈరోజు అదే మరియమ్మను చాలామంది లెక్క చేయరు. నీ తల్లిని నీవు లెక్క చేస్తున్నావా? నీ తల్లికి, నీ చెల్లికి, నీ అక్కకి నీవు గౌరవిస్తున్నావా? ఇవ్వాలి. ఎందుకంటే స్త్రీ చాలా అమూల్యమైన పాత్ర సృష్టికి. అందుకే స్త్రీని చేశాడు దేవుడు, స్త్రీని చేశాడు. ఎందుకంటే స్త్రీ లేకపోతే ఈరోజు నువ్వు లేవు, నేను లేము, ఎవరు లేము. కావున ప్రియ సహోదరులారా, అక్కడ మరియా దేవుని యొక్క దీవెనలు పొందుకుంది. క్రిస్మస్కి ఇదే కారణము.
క్రిస్మస్ చేసుకుంటున్నావు క్రైస్తవులారా, దేవుని యొక్క దీవెన పొందుకుంటున్నావా? నీవు ఆనందించగలుగుతున్నావా? సంతోషంగా ఉండగలుగుతున్నావు అంటే ఉంటున్నావు. కానీ ముఖ్య కారకులు ఎవరంటే స్త్రీ, ఆమె కన్య మరియా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే తన భార్యను హద్దుకొని చివరి వరకు కాపాడి వారి పోషకరణం కోసం శ్రమపడి వారిని పెంచిన యోసేపు కూడా అంతే ముఖ్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. టోటల్గా చూస్తే తల్లిదండ్రులు లేకపోతే సృష్టి లేదు, అందులో స్త్రీ లేకపోతే అసలే లేదన్న సంగతి మనం తెలుసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆనాడు ఎలిజబెత్ ద్వారా దేవుడిచ్చిన దీవెన ఈరోజు ప్రతి స్త్రీ కూడా దేవుని చేత ఆశీర్వదించబడుతుంది. ఈ క్రిస్మస్ శుభాకాంక్షలతో, ఈ క్రిస్మస్ సందర్భంలో, ఈ క్రిస్మస్ ఆనందంలో. కావున ప్రియ సంగమా, మనమందరం కూడా సంతోషించాలి. ఎందుకంటే ఒక స్త్రీ ముందుకు వచ్చి, ఇదిగో తండ్రి, నా గర్భాన్ని లోక రక్షణ కోసం నేను దానం చేస్తున్నాను అని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. కావున పండగలో ఉన్న మీరు ఒక్కసారి ఆమెను జ్ఞాపకం చేసుకోండి, ఆమెకు విలువ ఇవ్వండి. దేవుడు చెప్పిన వాక్యం ప్రకారంగా ఆమెను గుర్తుంచుకోండి. క్రీస్తు మనం ఇచ్చిన బహుమానం ఏమిటి? పశువులు తొట్టే. అది మనం ఇచ్చిన గిఫ్ట్. పశువులు తొట్టే. ఆ తొట్టె ఏమిటో తెలుసా? మన హృదయము. గలేజీతో ఉన్న తొట్టె, చూడడానికి అసహించుకునే తొట్టె దేవుడు పవిత్రపరిచినట్లే మోసంతో, రకరకాలైన అనాలోచనతో నిండి ఉన్న నీ మనసు అనే తొట్టెను దేవుడు శుభ్రపరచడం కోసమే ఒక స్త్రీ గర్భంలోంచి ఉద్భవించిన క్రీస్తుకు మనము ఏం చేయాలి? వందన సమర్పణ చేయాలి. తొట్టె తొట్టె ఏంటా తొట్టె? నీ నా హృదయమే. మన హృదయాలు శుద్ధి చేయబడాలి. అప్పుడు నీవు చేస్తున్న క్రిస్మస్ ఆరాధన సర్వాధికారి తండ్రి ఆనందిస్తాడు. తన కుమారుకి భూమి మీద ఇచ్చిన విలువను బట్టి మనల్ని దీవిస్తాడని మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియపరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ అమూల్యమైన వాక్కు ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం. నిజమైన స్త్రీ యొక్క గొప్పతనం కోసం అయ్యా నాన్న మాకు తెలియలేని కొన్ని విషయాలు తెలిపిన దేవా నీకు స్తోత్రము. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా తండ్రి. ఈ యొక్క శుభ గడియలు నా ప్రభా తండ్రి మా జీవితంలో ఇచ్చినందుకు స్తోత్రం చెల్లిస్తూ తండ్రి, నీ రాకడ ఆలస్యమైతే నా ప్రభా మరలా నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగు చేసి మహిమ పొందుకుంటావు. క్రీస్తు నామములో ఈ ప్రార్థనలు అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామంలో వందనాలు. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మా ఛానల్ నుంచి తెలియజేయడం జరిగింది. Praise the Lord, hallelujah.